మాది గొల్లగూడెం గ్రామం అండి మాది వెలుగుమట్ల నా పేరు నాగరాజు మా తాతగారి పేరు దోమల ఆచార్య గారు అండి మా నాన్నగారి పేరు సీతారాములు వెలుగుమట్ల భూమి సర్వే నెంబర్లో నూట నలభై ఐదు నూట నలభై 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 ఎనిమిది నలభై తొమ్మిది సర్వే నెంబర్లో మా భూదాన భూమి ఉందండి వినోభాచార్యండి ఆ టైంలో భూమి ఇచ్చారు మాకు ఆ భూమి ఆ భూమి మా తాతగారు సీజన్ చేశారు మా నాన్నగారు చేశారు ఇప్పుడు చేసుకుంటూ వస్తున్నారు రెండు వేల పద్దెనిమిదిలో మా కొంతమంది రాజకీయ నాయకులు దాన్ని కన్నేసి ఆ భూమిని లాక్కొని తలా వంద గజాలు నూట యాభై గజాలు చొప్పున వాళ్ళు పంచుకోవడం జరుగుతుంది అని చెప్పి తెలిసి మేము భూమి మీద పోతే ఆ భూమి మీదకి మా రైతులు రానియకుండా మీ భూమి మీద కాదు మాకు వినోబ మనం భూదాన బోర్డు నుంచి మేము దాని నుంచి రిపోర్ట్ చేసుకున్నాం అని చెప్పి మాకు మమ్మల్ని రానియకుండా గొడవ చేశారండి అండి మేము భూమి మీద పోయిన తర్వాత ఆ భూమి మీదకి మేము పోతే రైతులు మేమని చెప్తే మా మీదకి కత్తులు గొడవలు రాళ్ళు వీరికి నమ్మడబడ్డారండి ఈ భూమి మాది అని చెప్పి పట్ట భూమి పట్ట పుస్తకాలు పస పుస్తకాలు పట్టలు అయిన పట్ట చూపించామండి చూపించే తర్వాత కూడా ఈ మాకు భూదాన బోర్డు మాకు మీరు రిపోర్ట్ ఇచ్చిందని చెప్పి వచ్చేసి మా మీద గొడవ పెట్టరు మేము పోయి కేసు పెట్టడం జరిగింది కేసు పెట్టిన కూడా పోలీసులు కూడా సహకరించారు పోయి మన హైకోర్టులో కూడా మేము కేసు వేసాం హైకోర్టులో కూడా మాకు సపోర్ట్గా మాకు సేయి ఇచ్చింది తర్వాత ఇప్పుడు వీళ్ళు మాకు ఫీల్ మీద రాకుండా మమ్మల్ని గొడవ చేస్తారండి దయచేసి మా భూమిని మాకు ఇప్పించగలని కోరుతున్నాం వన్ ఫార్టీ సెవెన్ వన్ ఫార్టీ సెవెయిట్ వన్ ఫార్టీ నైన్ సర్వే నెంబర్లో వీళ్ళు కొత్త కలర్ పక్కన వీళ్ళు గుడిసెలు వేశారండి దయచేసి మా భూమిని మాకు ఇప్పించగలను కోరుకుంటే డైదాలు మొత్తం ఇరవై ఏడు మంది అండి ముప్పై ఎకరాల ఇరవై ఏడు గుంటలు అండి మా భూమి మా భూమి మాక్కిప్పయగలను కోరుకుంటూ తుమ్మల గారి గారు పెద్దలకు పొంగులే శ్రీనివాసరెడ్డి గారికి బట్టి బట్టి గారికి నమస్కారం ధనం పెట్టుకుంటున్నాడు మా భూమి మాక్కిప్పని కోరుకుంటున్నాం కోరుకుంటున్నామండి అలాగే శిస్తు కట్టిందండి ఇది అప్పట్లోనే శిస్తు కట్టారు మా తాతగారు వాళ్ళు శిస్తు కట్టారు ఈ శిస్తు కట్టింది కూడా అన్నీ మా దగ్గర ఉన్నాయండి మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి ఫీలింగ్ మోతే పోతే దౌర్జన్యం మమ్మల్ని రానియకుండా వాళ్ళు సంపతాన్ని బెదిరించుకుంటూ ఇది చేస్తున్నారు రెండు వేల పద్దెనిమిది నుంచి బాగా గొడవసారి అంతకుముందు నుంచి మేము మంచిగా భూ భూ భూమి మంచి చేసుకున్నామండి మంచిగా పంట కళ్ళు చేసినావు మా తాత వాళ్ళు తాతోడు పండించారు మా నాన్నగారు పండించారు నేను నాకు కూడా గుర్తు రెండు వేల పద్దెనిమిది వరకు నేను కూడా ఫీలింగ్ పోయినా నాకు కూడా గుర్తు అండి రెండు వేల పద్దెనిమిది నుంచి ఫ్రీ గుడిసెలియడం వల్ల మా కల్ఫ్ గారిని కూడా కలిసిన అండి ఆర్డివర్ కలిసాం కలఫ్ గారు కలిసాం అందరూ కలిసాం రెస్పాండ్ అంటే ఇప్పుడు వాళ్ళు మీ భూమి మీ కాడి మీ భూమి మీ చెప్తారు కానీ ఎవరు మాకు రెస్పాండ్ లేదండి అసలు ఎవరు బడ్చుకోలేదు అసలు అంటున్నారు కానీ మా పార్టీకి మేము తిరుగుతున్నాను కానీ మమ్మల్ని ఎవరు బట్టించుకోలేదు అసలు తిరిగి తిరిగి కలిసిపోయినండి అప్పుడు ఎవరు బట్టి పట్టించుకోని చెప్పి ఇప్పటికి ఉన్న ప్రభుత్వాన్ని కానీ మేము విన్న పని చేసుకుంటున్నాం అంటే దయచేసి మా భూమిలు ఇమో అని ఉన్నాయి ఇప్పటికైనా ఇప్పుడు మీడియా ముందు రావడానికి కారణం కూడా మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి ఈ ఆధారాలు కూడా మమ్మల్ని ఈ రోజు వరకు కూడా ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం మమ్మల్ని చెప్పి ముందుకొచ్చి మీకు మేము చెప్పుకోవడం జరుగుతుందండి ప్రొసీడింగ్ ఇచ్చేసారని వాళ్ళ వాళ్ళ దగ్గర ఏది ఆధారం సార్ మాకు ఎవరు చూపించారు ఏ మీ దగ్గర చూపించడం అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర ఏ ఆధారంలో మా దగ్గర ఆధారం ఉండటం మమ్మల్ని అయినా భర్చుకోవట్లేదు వాళ్ళు ఇచ్చే లంచాలకు తింటున్నారు మరి వాళ్ళు ఇచ్చే వాళ్ళు మాట్లాడినారు మరి వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని డైవర్ట్ చేస్తారు తెలియదు కానీ వాళ్ళైతే డిపార్ట్మెంట్ మాత్రం మమ్మల్ని ఏమాత్రం కూడా పడిచుకోవట్లేదు అవతల వాళ్ళకి రెస్పాండ్ ఇస్తున్నారు తప్పితే ఈ రోజు వాళ్ళ వరకు కూడా వాళ్ళు కరెంట్ ఇచ్చారట వాళ్ళు దర్జాగా ఇల్లు పెద్ద బిల్లింగ్లు కట్టుకొని ఉన్నారట మరి ఏ విధంగా ఏదైనా ఉన్నారనేది మాకు కొంచెం ఇది ఉంది సార్ అయ్యా పెద్దలు తుమ్మల నేసరావు గారికి ఒంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి భక్తి కుమార్ గారికి మేము దయచేసి చెప్పుకోగలం ఏంటంటే అంటే ఆ గుడిసెలు ఖాళీ చేయించేసి మా భూమిని మాకు ఇప్పించగలను యా మాకు వెనక ముందు లేవయ్యా ఉన్న అదే భూమి ఆ మా తాతలకు ఇచ్చిన ఆస్తి భూమి ఆ భూమిని మాకు ఇచ్చి ఇప్పించి ఇప్పించగలరు ఆ భూమి అయినా మాకు ఇచ్చి ఇప్పించకపోతే మాకు సావేశాను అక్కడ మేము మందు దాకా చచ్చిపోతామండి దయచేసి మాకు మాకు ఈ విధమైన సాయం చేయగలని కోరుకుంటే దాన్ని పెట్టుకుంటున్నాం నుంచి మా స్వాజనం ఉంది భూమి మేమే పంట వేసుకుంటాము రైతులు మేము ఇరవై ఏడు మంది రైతులు నూట నలభై ఏడు నూట నలభై ఎనిమిది నూట నలభై తొమ్మిది సరైన నెంబర్లో కూడా నాదే నేనే పెట్టి దున్ను వేసుకుంటాను మీ ల్యాండ్ ఇది మీది కాదు ఇది మాది మాకు పట్టాలు ఇచ్చారని ప్రొసీడింగ్ అయితే తీసుకొచ్చి మా రైతుల మీద కత్తులు తీసుకొని కారాలు తీసుకొని ఆడవాళ్ళని తోలుతున్నారు మా మీదికి మా మా పిల్లలకు కూడా కట్నం కింద కూడా అదే ల్యాండ్ రాసి ఇచ్చినాం మా పిల్లలు కూడా చాలా ఘోరంగా ఉన్నారు మాకు పాస్బుక్లు ఇప్పించగలరని ఆర్డీఓ గారిని కలిసినాం ఎంఆర్ఓ గారిని కలిసినాం కలెక్టర్ గారికి కలిసినాం కలెక్టర్ గారు ఏమన్నారంటే వాళ్ళకి ఇచ్చినవి అవి పేగు అనే కాగితం కూడా మాకు ఇచ్చారు మాకు పాస్ బుక్కులు ఇవ్వలేదు ప్రతి సోమవారం నాడు యాభై ఐదు రోజులు కూడా ధర్నా చేస్తున్నాం ధర్నా సౌకులు మమ్మల్ని ఒక్కడు కూడా పట్టించుకోలేదు మాకు పాస్ బుక్కులు ఇప్పించగలరని దానికోసం మేము పోరాడుతున్నాం మేము ఎస్సీ ఎస్టీలం రైతులు అండి మేము తాత తరులు కావనుంచి హీనోబాబు గారు మా తాత తరులు జీతాలు ఉంటే ఆ ల్యాండ్ మాకు ఇచ్చారు పంచిపెట్టిన ల్యాండ్ అది పట్టా ల్యాండ్ అన్ని ఆధారాలు అన్నీ ఉన్నాయి శిశు కట్టిన రసీదులు ఉన్నాయి పాణి నకళ్ళు ఉన్నాయి పాస్బుక్లు పాత పుస్తకాలు ఉన్నాయి అన్ని ఆధారాలు మాకు అన్ని కరెక్ట్గా ఉన్నాయండి మమ్మల్ని ఎవరిని సహకరించట్లేదు మాకు పాస్బుక్లు కూడా మాకు ఇవ్వట్లేదు ఇత్తలు అంటున్నారు కానీ ఇవ్వట్లేదు ఇతర కొండ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదండి ఈ ప్రభుత్వం మాకు పాస్బుక్లు ఇప్పించగలరని పోరాడుతున్నామండి నా పేరు రాము మా దగ్గరలో కూడా అమ్మవార్ ఖమ్మం రెవెన్యూ పరిధిలో గల మా భూమి మా తాతల తండ్రుల నుండి మేము వారసత్వ భూమిగా చేస్తున్నామండి గత ఏడు ఏడు సంవత్సరాల కింద కొంతమంది తెలియని వాళ్ళు వచ్చి మా భూములపై గుడిసెలు చేసి మమ్మల్ని నానా తిప్పలు పెడుతున్నారు గత ప్రభుత్వంలో చాలాసార్లు మేము కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి ఆర్టీఓ గారికి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది వాళ్ళు మేము మీ సమస్యను పరిష్కారం చేస్తా అన్నారు కానీ ఇంతవరకు చేయలేదు గత ప్రభుత్వంలో ఇలాగే ముందుకు నడిపించారు కావున ఈ ఈ ప్రభుత్వమైనా మాకు సరి న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం అది వెలుగు మండల రెవెన్యూ పరిధిలోని సర్వే భూమి నూట నలభై ఏడు నూట నలభై తొమ్మిది నూట నలభై ఎనిమిది సర్వే గల భూమి మా భూమిని మా తాతలు త మా తాతలకి వినోద ట్రస్ట్ కింద ఇవ్వడం జరిగింది ఆ భూమి ఇప్పటివరకు మేము సాగులో ఉన్నాం గత ఐదేళ్ల కింద కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మా భూమిపై గుడిసెలు వేశారు ఆ గుడిసెల్ని తొలగించమని కోర్టు వారు ఇరవై ఒక్క మంది రైతులు ఆ పోలీస్ స్టేషన్ పోయినాం అక్కడి నుంచి కలెక్టర్ గారిని కలిసినాం ఆ నుంచి ఎంఆర్ఓ గారిని ఆర్డీఓ గారిని సంప్రదించడం జరిగింది వారు మీకు సరైన న్యాయం చేస్తాం వాళ్ళు ఖాళీ చేపిస్తామని చెప్పారు ఇంతవరకు ఏది న్యాయం జరగలేదు సార్ మాకు ఇక్కడైనా మాకు గత ప్రభుత్వం మాకు ఎటువంటి న్యాయం జరిపించలేదు ఈ ప్రభుత్వంలో అయినా మాకు న్యాయం చేపించగలని కోరుకుంటాం తరుగుడం మాది తెలుగుమట్ల మా అయితే మా నాన్నగారు జీతాలు చేసుకుంటే ఒక దొరగారు మాకు చేసుకొని ఇచ్చారు భద్ర తెరు కోసం భద్రతొరగలు చేస్తే అవి జీవ కాదం గడుచుకుని వస్తున్నాం మేము అది మాకు యాభై అరవైలు ఇచ్చిన ఆస్తులయి యాభైలు ఇచ్చినాయి మాకు నూట నలభై ఎనిమిది నూట నలభై తొమ్మిది నూట నలభై ఎనిమిది ఏడు సరైన భూములు మాకు ఇచ్చింది మాకు పుట్టుకోట గొల్లగూడ రాారపేట మా ఇచ్చిన భూములు అవి దాని మీద సాగు చేసుకుంటాం తృషాలు వేసిన మాకు గెలిచిన తే మేము వచ్చి పోటీస్ అని చెప్తే మేము మేము చెప్తాం లేదు ఎస్ఐ గారు సిఏ గారు చెప్పి ఏం చేయలేదు మాకు న్యాయం చేయలేదు మా కలెక్టర్ గారు ఎంఆర్ఆఫీస్ ది మీరు చెప్తాను రెండు సార్లు నోటీసులు ఇచ్చామని చెప్పారు న్యూఢిల్లీలో ఇచ్చినా కూడా గత మాకు ఇక తిరిగి మాకు న్యాయజీవీ కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి దండం పెట్టి ఆర్టీ గారికి ఇక మాకు నేను మా పాస్బుక్ ఇచ్చి దండం